Super star Mahesh Babu fans Spyder చిత్రం కోసం చాలా నెలలుగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మహేష్ బాబు కెరీర్లో ఈ సినిమా ఖచ్చితంగా నిలిచిపోయే సినిమా అవుతుందని ఫ్యాన్స్ నమ్మకంతో ఉన్నారు. ఇక సినిమా టీజర్ను మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ టీజర్ సోషల్ మీడియాలో రికార్డుల వర్షం కురిపించాలని మహేష్ బాబు ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న Jai Lava Kusa చిత్రంలోని జై పాత్రకు సంబంధించిన టీజర్ను ఆ మధ్య యూనిట్ సభ్యులు విడుదల చేయడం జరిగింది. అనూహ్యంగా ఆ టీజర్కు భారీ వ్యూస్ వచ్చాయి. ఇప్పటి వరకు ఏ సౌత్ సినిమాకు రాని స్థాయిలో ఆ టీజర్కి వ్యూస్ రావడంతో అంతా కూడా షాక్ అయ్యారు. చిత్ర యూనిట్ సభ్యులు కూడా ఆ స్థాయిలో వ్యూస్ సాధిస్తుందని మాత్రం ఊహించలేదు. అతి తక్కువ సమయంలోనే కోటి డిజిటల్ వ్యూస్ను దక్కించుకోవడంతో పాటు భారీగా లైక్స్ వచ్చాయి. ఇప్పుడు జై టీజర్ రికార్డ్స్ ని స్పైడర్ టీజర్ బద్దలు కొడుతుందా అని అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.